ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నాటి నుంచి ఎక్కడా కూడా రాజకీయ, ఇతర ప్రభుత్వ ఫ్లెక్సీలను తక్షణమే తొలగించాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముకేష్ కుమార్ మీనా అన్నారు. బుధవారం అమరావతి ఎన్నికల సంఘం కార్యాలయం నుంచి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఏ ఉద్యోగి కూడా ప్రభుత్వం నాయకులతో తిరగకూడదని, ఎటువంటి అధికారి కూడా రాజకీయ నాయకుడిని కలవకూడదని, ప్రత్యేకంగా ఫ్లయింగ్ స్క్వాడ్ టీంలు ఏర్పాటు చేశామని, ఫిర్యాదులు వచ్చిన వాటిపై తక్షణమే చర్యలు తీసుకుంటామన్నారు. సి విజిల్ యాప్ లో ఏదైనా సమాచారం వస్తే వంద నిమిషాల్లో తగు చర్యలు తీసుకుంటామన్నారు.
నేను డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఆ, ఈరోజు కొన్ని what action ఈ త్రీ డేస్లో మనం చేసాము, దీని గురించి వివరణ ఇవ్వడం కోసం ఈరోజు ఇది ప్రెస్ కాన్ఫరెన్స్ పిలవడం జరిగింది. The thing is that ఒకసారి ఎంసీసీ వచ్చిన తర్వాత ఆ, నాలుగు రకాల మెయిన్ యాక్షన్ ఉంటాయి. ఒకటి, ప్రభుత్వం బిల్డింగ్స్ మీద ఉన్న పోస్టర్స్, హోర్డింగ్స్ are అప్పుడు ఉన్న గవర్నమెంట్ సంబంధించి, పొలిటికల్ పార్టీ సంబంధించి ఏమైనా పోస్టర్, వాల్ హ్యాంగింగ్, హోర్డింగ్స్ ఏమైనా ఉంటే అది రిమూవ్ చేయడం ఇమీడియట్గా చేయాలి. పబ్లిక్ ప్లేసెస్లో, పబ్లిక్ ప్లేసెస్ అంటే మళ్ళీ అపార్ట్ ఫ్రమ్ గవర్నమెంట్ బిల్డింగ్స్ తర్వాత మనకు పబ్లిక్ సెక్టర్ యూనిట్ సంబంధించి ప్రమైసెస్ ఉంటుంది, బస్ స్టాండ్స్ ఉంటాయి, ఎయిర్పోర్ట్ ఉన్నది, railway stations, bridges, road margins, ఇట్లాంటి తర్వాత గార్డెన్స్, ఇట్లాంటి ప్లేసెస్ ఉన్నాయి. అక్కడ కూడా ఉన్న పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ని పూర్తిగా తీయాలి. వెబ్సైట్స్ నుంచి కూడా ఆ, తీసేయాలి. That is one part. Second part అంటే ఆ, ఆ రోజు నుంచి ఎంసీసీ ఎన్ఫోర్స్మెంట్కి ఉంటుంది కాబట్టి ఆ, ప్రభుత్వం సంబంధించి ఎవరైనా లింక్ అయి ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆ, ఏ పొలిటికల్ పార్టీ are A political లీడర్తో కూడా ఆ, తిరగకూడదు. They are not supposed to move with anybody. They are not supposed to participate in any political related activity, even though ప్రభుత్వంలో ఉన్న పార్టీ వాళ్ళతో కూడా తిరగకూడదు. No official should go and meet political leaders and be active in political activity. Third thing is that మనం ఎఫ్ఎస్టి అంటే flying squad teams announcement date నుంచి they will be active. ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ అంటే ఎక్కడైనా మనకు కంప్లైంట్ వస్తే అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేయడం, కేసు బుక్ చేయడం లేదా యాక్షన్ తీసుకోవడం.
Fourth thing is that మనకు ఈ ఎలక్షన్ కమిషన్ సంబంధించి డిఫరెంట్ యాప్స్ ఉన్నాయి. సి విజిల్ లాంటి యాప్స్ ఉన్నాయి, కంప్లైంట్ సంబంధించి యాప్స్ ఉన్నాయి, అది కూడా యాక్టివేషన్కి వస్తాయి. సి విజిల్ యాప్లో మనము విదిన్ హండ్రెడ్ మీటర్స్ యాక్షన్ తీసు హండ్రెడ్ మినిట్స్లో ఆ కన్సర్న్ టీమ్ యాక్షన్ తీసుకోవాలి. That is the fastest action which can be taken by anybody. So కాబట్టి మేము ప్రతిసారి దీన్ని మీ ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఆ, మామూలుగా ఏమవుతుందంటే నా లెవెల్లో లేకపోతే డిఈ లెవెల్లో ఎవరైనా పర్సనల్గా వెళ్ళి కంప్లైంట్ చేస్తే ఆ ప్రాసెస్ ఫాలో అవ్వాలి, మళ్ళీ కిందకి పంపించాలి, వాళ్ళు ఫైల్ తయారు చేస్తారు, మళ్ళీ మెమో తయారవుతుంది, అది మళ్ళీ it has to go to the కింద మేము డిస్ట్రిక్ట్ కలెక్టర్కి పంపిస్తాము, డిస్ట్రిక్ట్ కలెక్టర్ మళ్ళీ ఆర్ఓకి పంపిస్తారు, లేకపోతే ఎస్పీకి పంపిస్తారు. So it takes time. కానీ సి విజిల్ అప్లికేషన్లో ఎక్కడైనా ఎవరికైనా ఏదో ఎంసీసీ వయలేషన్, డబ్బులు పంచుతున్నారు, లేకపోతే ప్రభుత్వం వాళ్ళు ఏదో పార్టీ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, అదర్వైజ్ పోస్టర్స్ ఉన్నాయి, అది అక్కడ వీడియో లేదా ఆడియో తీసేసి అక్కడ నుంచే అప్లోడ్ చేసేస్తే ఇమీడియట్గా ఆ జిల్లాల్లో ఉన్న ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ అక్కడికి వెళ్ళి దీనికి దీన్ని కంట్రోల్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. So that is the best method during the election time to be which can be used by anybody. App ఒక యాప్ డౌన్లోడ్ చేయాలి, ఎవరైనా దీని ద్వారా కంప్లీట్ చేస్తే దీనికి కూడా ఎలక్షన్ కమిషన్ హండ్రెడ్ మినిట్స్లో పని పూర్తి చేయాలి. అది నిబంధన కూడా పెట్టింది కాబట్టి బెస్ట్ మెథడ్ టు ఎంక్వైరీ.